ఇప్పుడు పెహల్గామా ఇన్సిడెంట్ తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఇక సూపర్ కేబినెట్ భేటీ అయితే జరిగింది. ఇక మరి ఏం నిర్ణయాలు తీసుకున్నారు, ఏమేమి చర్చించారు, ఏమేమి అనుకున్నారు అనేది ఈ సూపర్ కేబినెట్ భేటీకి సంబంధించి ఇంకా కూడా తెలవలేదు. బట్ what ever, ఒక మంచి రిజల్ట్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సరే అంటే దళాలు దళాలు కొట్టుకోవడం, సైన్యాల మధ్య లొల్లిలు కావడం వేరు, ఈ టెర్రరిస్టులు వచ్చి సామాన్యుల పైన దాడులు చేయడం వేరు. అంటే ఒక్కసారి ఎప్పుడైతే ఇప్పుడు దేశంలో మన ఆర్మీ కావచ్చు, లేకపోతే మన నేవీ కావచ్చు, ఎవరైనా ఏ ఫోర్స్ అయినా సరే మనల్ని రక్షించే వాళ్ళు, వాళ్ళు అక్కడ ఉన్నది వాళ్ళ బాధ్యతలు తీసుకుంది. ఎందుకంటే ఈ దేశంలోని సామాన్యుల యొక్క భద్రత కోసం, ఈ దేశాన్ని రక్షించుకోవడం కోసం. వాడు అక్రమంగా అన్యాయంగా ఈ దేశంలోకి చొరబడి ఈ దేశంలోని సామాన్యులను, అమాయకులను, గవర్నమెంట్ అధికారులను సైతం, నేవీలో ఉన్న వాళ్ళని సైతం చంపేసిండు అన్నప్పుడు అది దట్టు ఇంకా నీ మతం ఏంది అని అడిగి, నీ పేరేంది అని అడిగి, నువ్వు హిందూ అయితే అని తెలుసుకొని మరి చంపేసినప్పుడు ఇంకా మనం ఇక టోటల్గా కోల్పోయినట్టే. అంటే మనం వాడు లిమిట్స్ క్రాస్ చేసినట్టే, మనకు ఏదైతే అన్యాయం జరగొద్దో అది జరిగినట్టే. మరి ఇంత జరిగిన తర్వాత ఊరుకునే ముచ్చట ఉండకూడదు. మరి ఏం చేస్తారనేది ఇక వెయిట్ చేయాలి. ఖచ్చితంగా రిజల్ట్ మంచిగానే ఉంటుందని ఆశిస్తున్నాం. రైట్. కర్రెగుట్టపై జెండా పాతిన కేంద్ర బలగాలు, మావోయిస్టుల కదలికలకు చెక్. కర్రెగుట్టపై భద్రతా బలగాల పట్టు. తొమ్మిది రోజుల పాటు జరిగిన ఆపరేషన్లో విజయం సాధించిన సిఆర్పిఎఫ్ నేరుగా కర్రెగుట్ట ప్రాంతానికి చేరుకున్న ఐబీ చీఫ్. తొమ్మిది రోజుల పాటు సాగిన ఆపరేషన్ను ఐబీ చీఫ్కు వివరించిన సిఆర్పిఎఫ్. డ్రోన్లు, హెలికాప్టర్లతో ఆపరేషన్స్ చేసిన సిఆర్పిఎఫ్. ఛత్తీస్గఢ్ telangana సరిహద్దుల్లో ఉన్న కర్రెగుట్ట అడవి ప్రాంతంలో భద్రతా బలగాలు భారీ ఆపరేషన్ నిర్వహించాయి. తొమ్మిది రోజుల పాటు సాగిన ఈ కీలక ఆపరేషన్లో కేంద్ర రిజర్వ్ పోలీస్ ఫోర్స్ విజయాన్ని సాధించింది. ఈ దాడుల ఉద్దేశం మావోయిస్టుల చొరబాట్లను అరికట్టడమే. ఆపరేషన్లో భాగంగా డ్రోన్లు, హెలికాప్టర్లు సహాయంతో చేరలేని ప్రాంతాలను గుర్తించి వివరమైన గాలింపు నిర్వహించారు. భద్రతా దళాలు అడవుల్లోకి కీలక ప్రాంతాలను తనిఖీ చేయగా మావోయిస్టుల పాత గుట్టలు, సొరంగాలు, ఆయుధాలు, డంపులు వెలికితీశారు. వీటిని నిర్వీర్యం చేయడంలో బలగాలు విజయవంతమయ్యాయి. ఈ ఆపరేషన్కు ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వడంతో ఇంటెలిజెన్స్ బ్యూరో డైరెక్టర్ స్వయంగా కర్రెగుట్ట ప్రాంతాన్ని కూడా సంధించారట. అయితే ఈ కర్రెగుట్ట ముచ్చట మనం రోజుకో వార్త వస్తుంది కదా, మనం మొన్న కూడా మాట్లాడినాం. వాస్తవానికి ఇగో శత్రువుల మీద పెట్టాల్సిన కాన్సన్ట్రేషన్, అంటే శత్రు సంహారం మీద పెట్టాల్సిన కాన్సన్ట్రేషన్ ఎక్కువ కూడా మనవాడి సంహారణ మీద ఎందుకు పెట్టాలి? ఇప్పుడు వీళ్ళు శత్రువులా అంటే ఆబ్వియస్లీ మావోయిస్టులు, అడవులలో ఉండే అన్నలు, ఈ కమ్యూనిస్టు భావజాలం ఉన్న వాళ్ళు శత్రువులు కాదు. అది వాళ్ళు ఆబ్వియస్లీ వాళ్ళు ఖచ్చితంగా శత్రువులు కారు, వాళ్ళు శత్రువులు కారు. మనవాడే ఒక హింసాత్మకమైన మార్గాన్ని ఎంచుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకు స్వతంత్రం రావాలంటే గతంలో మనల్ని ఎవడో బ్రిటిష్ వాడు వచ్చి ఒక రెండు వందల ఏళ్ళు పాలించిండు, మనల్ని దోసుకున్నాడు, మన సంపాదన తింటుండు, మన యొక్క శ్రమను దోచుకుంటున్నాడు, మన యొక్క కష్టాన్ని దోచుకుంటున్నాడు అని చెప్పేసి అందరూ దేశమంతా ఏకమై ఒక ఒక పోరాటం చేపట్టింది. నా దేశం నాకు కావాలి, మా దేశాన్ని మీరు వదిలిపోవాలని మన దేశమంతా ఏకమై పోరాటం చేపట్టింది. అందులో ఇప్పుడు అంటే స్వతంత్ర భారతదేశ పోరాటం ఎందుకు జరిగింది ఒక చిన్న మాట. ఇప్పుడు వీళ్ళందరూ ఇవన్నీ జరుపుతా ఉన్నారని ఒక మాట చెప్తా. రెండు వందల ఏళ్ళు వాడు పాలిస్తుంటే సహించలేక మన దేశాన్ని మనం దక్కించుకోవాలి, మన దేశాన్ని మనల్ని మన సంపదను ఎవడో దోసుకుంటున్నాడని చెప్పేసి ఏం చేసిర్రు, దేశమంతా ఏకమై పోరాటం చేసిర్రు. ఎవడో వచ్చి మనల్ని దోసుకుంటున్నాను పోరాటం చేసిన వాళ్ళ దాంట్లో ఒక వెలుగు వెలుగున ఆయన అందరూ గుర్తుండి పెట్టుకునే వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, మనందరికీ తెలిసిన వ్యక్తి మహాత్మా గాంధీ. ఆయన శాంతియుతమైన మార్గాన్ని ఎన్నుకున్నాడు. నా దేశాన్ని నువ్వు వదిలిపోవాలి, నా దేశాన్ని దోసుకుంటున్నావు అని. బట్ భగత్ సింగ్ లాంటి వాళ్ళు, ఇంకొందరు ఇంకొందరు మంచి మంచి వీరులు, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు ఏం చేసిర్రు వాళ్ళు? వాళ్ళు శాంతియుతంగా గాంధీలాగా బట్టలు నేసి వాళ్ళ బట్టలను బ్యాన్ చేసి మన బట్టలు ధరించాలని చెప్పలే. వాళ్ళు గన్ను పట్టుకుర్రు, వాళ్ళు బాణం పట్టుకుర్రు, వాళ్ళు కత్తి పట్టుకుర్రు, వాళ్ళకు తోసినట్టు పోయిండ్రు.